జై గురుదత్త. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నృసింహ సరస్వతి దత్తాత్రేయ గురుభ్యో నమః. గురువారం గురు పౌర్ణమి నాడు ఈ కథను విన్నా వినిపించిన గురు అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. గురు అనుగ్రహం ఉంటే మనకి అన్నింటా విజయాలే ప్రాప్తిస్తాయి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. సిద్ధముని నామధారకునితో ఈ విధంగా చెప్తున్నాడనమాట ఈ కథను. నాయన, స్వామివారు శిష్యులందరినీ కూడా తీర్థయాత్రలకు సాగనంపారు. కానీ నేను మాత్రం వారి సేవలోనే ఉన్నాను. ఈ వైద్యనాథమనే క్షేత్రం కడు మనోహరమైనది. ఇక్కడ స్వామివారు గుప్తంగా ఒక సంవత్సరం నివసించారు. వారు అక్కడ ఉన్న కాలంలో ఒక చిత్రం జరిగింది. ఆ చిత్రం ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక బ్రాహ్మణుడు స్వామివారి వద్దకు వచ్చి సాష్టాంగ నమస్కారం చేసి వారిని స్తుతించి, స్వామి, నేను చాలా కాలం నుండి తపస్సు చేసుకుంటున్నాను, అయినా కానీ నా మనసు స్థిరం అవ్వలేదేమి అని అడిగాడు. స్వామివారు నవ్వుతూ, నాయనా, గురువు లేకుండా నీవు తపస్సు ఎలా చేశావు అని అడిగారు. అందుకు ఆ బ్రాహ్మణుడు, స్వామి, నేను ఒక గురువు వద్ద చాలా కాలం సేవ చేశాను. ఆయన ఉపదేశం ఏదైనా ఇస్తారనే ఉద్దేశంతో సేవించాను. అయినా వారు నాకేమీ ఉపదేశం ఇవ్వలేదు. వారు ఏమీ చెప్పలేదనే ఉద్దేశ్యంతో ఒకరోజు వారు చెప్పిన సేవ చేయలేదు. అందుకు వారు నన్ను తిట్టారు. అందువలన వారిని విడిచి వచ్చేశాను. మీ దర్శన భాగ్యంతోనే నాకు శాంతి లభించింది అన్నాడు. అప్పుడు స్వామివారు ముక్కు మీద వేలు వేసుకుని, అయ్యో బ్రాహ్మణుడా, ఎంత పని చేశావు? ఇలా దొరికిన ప్రతి గురువు వెంటపడి తిరుగుతూ ఉంటే మనసు స్థిరం అవుతుందని అనుకుంటున్నావా? నీవు చాలా తప్పు చేశావు. దేవాలయంలో మల విసర్జన చేసి అందుకు తిట్టిన వాడిని తప్పు పట్టినట్లుగా ఉంది నీ పని అని అన్నారు. అందుకు ఆ బ్రాహ్మణుడు శ్రీగురుని పాదములపై పడి క్షమించమని, గురుతత్వాన్ని బోధించమని వేడుకున్నాడు. అప్పుడు శ్రీగురుడు ఈ విధంగా చెప్పారు. నాయనా, వెనుకటి కాలంలో శిష్యులు గురువుల ఆశ్రమాలకు వెళ్ళి సేవ చేస్తూ విద్యను అభ్యసించేవారు. శిష్యులలో ఉన్నటువంటి తమో గుణాన్ని, అహంకారాన్ని అంతరింపచేయుట కొరకు గురువులు అనేక రకాల పరీక్షలకు గురి చేసేవారు.
గురువు యొక్క కృపాదృష్టి చేతనే సర్వము సిద్ధిస్తుంది. అందుకు తార్కాణం చెబుతాను విను. ఈ విధంగా చెప్తున్నారు. ద్వాపరయుగంలో దౌమ్యుడు అను మహర్షి ఉండేవారు. ఆయన దగ్గర అరుణి, వైద్యుడు, ఉపమన్యువు అనే ముగ్గురు శిష్యులుండేవారు. ఒకనాడు ఋషి అరుణిని పిలిచి, నాయనా, మన పొలంలోని వరి ఎండిపోతూ ఉన్నది, దానికి నీరు పెట్టు అని సేవను అప్పగించారు. అరుణి గురుసేవ లభించినందుకు ఎంతో సంతోషించి పొలానికి వెళ్ళి గండి పెట్టి నీరు మళ్లించాడు. పొలంలోని గండికి అడ్డు వేయాలనే ఉద్దేశ్యంతో ఎంత మట్టి వేసినా నిలువలేదు. ఎలాగైనా గురువు చెప్పిన పనిని చేయాలనే ఉద్దేశ్యంతో ఆ గండికి తానే అడ్డుగా పడుకున్నాడు. నీటి ప్రవాహ ఒత్తిడి వలన శరీర బాధ కలిగి స్పృహ కోల్పోయాడు. చీకటి పడినా శిష్యుడు ఇంకా రాకపోయేసరికి బ్రహ్మర్షి వారు పొలానికి వచ్చి పొలం నిండా నీరుండడం గమనించి అరుణి కోసం వెతికారు. చుట్టూ చూచి అరుణి కోసం వెతుకుతూ గండి వద్దకు వచ్చారు. ఎక్కడా అరుణి కనిపించకపోయేసరికి అరుణి కోసం పిలిచారు. అప్పుడే స్పృహ నుండి మేలుకున్న అరుణిని చూచి అతని గురుభక్తికి మెచ్చి శిష్యుణ్ణి లేవనెత్తి అతని సేవకు ఎంతో సంతోషించి సంపూర్ణమైన అనుగ్రహమును ప్రసాదించి, నాయనా, నీవు సమస్త శాస్త్ర పారంగతుడవు అగుదువు కాక ఇంటికి పొమ్ము, తగిన కన్యను వివాహమాడి సుఖముగా ఉండమని చెప్పి ఆశీర్వదించిరి. బ్రహ్మర్షి వారి యొక్క ఆశీర్వచనంతోడనే అరుణిలో విశేషమైన జ్ఞానము ఉదయించినది. ఆ తర్వాత బ్రహ్మర్షి రెండవ శిష్యుడైన వైద్యుని పిలిచి, నాయనా, వరి పైరు పక్వానికి వచ్చినది. నీవు పొలమునకు వెళ్ళి పైరును జాగ్రత్తగా కాపలా కాసి పైరుని కోసి గింజలు ఊడ్చి ధాన్యమును రాసివేసి రమ్మని పంపిరి. వైద్యుడు గురువు చెప్పినట్లే చేసి ధాన్యము రాశిని సిద్ధము చేసి తినని విన్నవించెను. అప్పుడు ఋషి ఒక బండిని ఒక దున్నపోతును ఇచ్చి బండిలో ధాన్యపు రాశిని ఎక్కించుకుని రమ్మని పంపిరి. వైద్యుడు ఎంతో సంతోషించి బండిలోనికి ధాన్యపు రాశిని ఎక్కించి దానికి ఒకవైపు దున్నపోతును కట్టివేసి రెండవ దున్నపోతు లేనందున కాడిని తన భుజమునకు కట్టుకుని వస్తూ ఉండగా దారిలో ఒక బురద గుంటలో బండి కూరుకుపోయింది. కాడి నుంచి దున్నపోతును తొలగించి బురద గుంట నుంచి బండిని ఎలాగైనా లేపాలన్న ఉద్దేశ్యంతో చక్రాన్ని భుజంపై ఎత్తుకుని ఆ శ్రమకు ఓర్వలేక పడిపోయాడు.
ఇంతలో స్వామివారు అక్కడికి వచ్చి రక్తసిక్తమై ఉన్న అతని భుజమును చూసి గురుభక్తికి మెచ్చి శిష్యునిపై తన అనుగ్రహమును ప్రసరింపచేశారు. వెంటనే అతనిలో విశేషమైన జ్ఞానము ఉదయించి సర్వశాస్త్ర పారంగతుడైనాడు. ఇక మూడవ శిష్యుడైన ఉపమన్యువు. ఇతడు భోజనమును అమితంగా తినేవాడు. సోమరితనం అతని శరీరానికి అంటుకున్నది. ఒక రోజున స్వామివారు ఉపమన్యువుని పిలిచి, నాయనా, నీవు ఆవులను తోలుకుని అడవికి వెళ్ళి మేపుకునిరా అని చెప్పారు. అతడు కూడా గురుసేవ లభించినందుకు ఎంతో సంతోషించి ఆవులు తోలుకుని అడవికి వెళ్ళి మధ్యాహ్న సమయమున ఆకలి బాధించుటచే ఆశ్రమానికి వచ్చాడు. స్వామివారు అది చూసి, నాయనా, నీవు సూర్యాస్త సమయం వరకు ఉండి ఆవులను మేపుకు రావాలి అని చెప్పారు. అతడు మరుసటి రోజు నుంచి మధ్యాహ్న సమయమందు ఆకలికి ఓర్వలేక దగ్గరలో ఉన్న బ్రాహ్మణుల ఇళ్లకు వెళ్ళి భిక్ష తీసుకుని తింటుండేవాడు. ఒక రోజున స్వామివారు అతని శరీరంలోని బలుపు తగ్గనందువలన మధ్యాహ్న ఆకలి వేళ ఏమి చేస్తున్నావని అడిగారు. అప్పుడు ఉపమన్యువు తాను బ్రాహ్మణుల ఇళ్లల్లో భిక్ష తెచ్చుకుని తింటున్నట్లు చెప్పాడు. అంతా స్వామివారు, నన్ను విడచి నీవు తింటున్నావట్రా అని నీవు తెచ్చుకున్న భిక్షను నాకు ఇవ్వు అన్నారు. ఉపమన్యువు అలాగే చేస్తున్నాడు. ఉపమన్యువు ఆకలికి ఓర్వలేక రెండవసారి భిక్షను తెచ్చుకుని తినేవాడు. స్వామివారు కారణం తెలుసుకుని రెండవసారి భిక్షను కూడా తనకే ఇవ్వమని చెప్పారు. ఉపమన్యువు చేయునది లేక రెండవసారి భిక్షను కూడా గురువుకు అర్పించి ఆవుల దగ్గర దూడలు తాగగా మిగిలినటువంటి పాలను తాగుతూ ఉండేవాడు. స్వామివారు అతని శరీరంలో మార్పును గమనించి కారణం అడిగి తెలుసుకుని, ఒరేయ్, నీవు పశువుల ఎంగిలి తాగితే నీవు కూడా పశువైపోతావు, తాగవద్దు అని హెచ్చరించారు. ఉపమన్యువు ఆకలి బాధకు ఓర్వలేక జిల్లేడు పాలు ఎంగిలివి కావని తలచి దొప్పలో పట్టుకుని తాగుతూ ఉండగా అవి చిదిమి కళ్ళల్లో పడి గ్రుడ్డివాడై దారి కనిపించక నడుచుకుంటూ వెళ్ళి ఒక పాడుపడిన బావిలో పడిపోయాడు. స్వామివారు సూర్యాస్త సమయం అయినా శిష్యుడు ఇంకా ఇంటికి రాకపోయేసరికి ఉపమన్యువును వెతుకుతూ ఆ బావి వద్దకు వచ్చి పెద్దగా పిలిచారు. గురువుగారు పిలుపు విన్న ఉపమన్యువు బావి నుండే పెద్ద శబ్దం చేసి తెలిపాడు. స్వామివారు జరిగినదంతా గ్రహించి అశ్వనీ దేవతలను ప్రార్థించమని చెప్పారు. అతడు స్మరించినంతనే దృష్టి వచ్చి బావి నుంచి బయటకు వచ్చి భక్తితో గురునికి నమస్కరించెను. స్వామివారు అతన్ని కౌగిలించుకుని ఆశీర్వదించి, నాయనా, నీ భక్తికి నేను సంతసించి తిని అని హస్తమును శిష్యుని నెత్తిపై ఉంచిరి.
తక్షణమే అతడు కూడా అరుణి వైద్యుల వలె సకల శాస్త్ర పారంగతుడైనాడు. విశేషమైన జ్ఞానం ఉదయించింది. అప్పుడు స్వామివారు అతనితో, గృహమునకు వెళ్ళి తగిన కన్యను వివాహమాడి సుఖముగా జీవించుము. నీతో సమానుడగు ఉద్దంకుడనే శిష్యుడు నీ వద్ద విద్య అభ్యసించును. నీకు గురుదక్షిణగా పాతాళలోకము నుండి నాగకుండలములు తెచ్చి సమర్పిస్తాడు. నీ కీర్తి ఆ శిష్యుని ద్వారా చిరస్థాయిగా ఉండగలదు అని అతనిని పంపివేశారు. శ్రీగురుడు ఆ బ్రాహ్మణునితో గురుభక్తి ప్రభావంతో కూడిన ఈ కథను చెప్పి, నాయనా, గురువే తల్లి, తండ్రి, దైవము. ఎవరైతే ఈ భావంతో గురువును అర్చిస్తారో వారికి ఆయన దర్శనము తోడనే సకలము సిద్ధించును. గురుద్రోహికి ఇహపరమున సుఖము లేదు. ఇప్పటికైనా అజ్ఞానమును విడనాడు. నీ పూర్వపు గురువు దగ్గరకు వెళ్ళు అని ఆజ్ఞాపించిరి. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, స్వామి, ఇప్పుడు నేను గురువు యొక్క నిజతత్వాన్ని తెలుసుకున్నాను. నేను నిజంగా గురుద్రోహాన్ని చేశాను. ఇక నేను జీవించి ప్రయోజనం ఏమున్నది? ఆత్మహత్య చేసుకుంటాను అన్నాడు. అంతా శ్రీగురుడు, నాయనా, పశ్చాత్తాపమే మొదటి మెట్టు. నీలో సగం పాపం నశించినది. నీవు నీ గురువును దర్శించి ఆ రూపంలో నన్ను ధ్యానించు, ఆయన సంతుష్టులగుదురు అని అన్నారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు స్వామి పాదములపై పడి, స్వామి, అజ్ఞానమనే గాఢాంధకారంలో మునిగి ఉన్న నాకు జ్ఞానజ్యోతి వలె కనిపించి అజ్ఞానాన్ని పారద్రోలారు అని శ్రీగురిని ఆశీస్సులు తీసుకుని వెళ్ళి పూర్వపు గురువును ఆశ్రయించి కృతార్థుడైనాడు. ఇలా శ్రీ నృసింహ సరస్వతి స్వాముల వారు వైద్యనాథ క్షేత్రంలో ఒక సంవత్సరం ఉండి తర్వాత ఆ క్షేత్రాన్ని విడిచి కృష్ణానది తీరంలో బిల్లవటి అనే గ్రామమునకు చేరి నదికి పశ్చిమ తీరమున ఉన్న ఔదంబర వృక్ష సమీపమున కొంతకాలం నివసించిరి. మోక్షాపేక్ష కలిగినటువంటి వారు, పుణ్యశీలురు, గురు అనుగ్రహం కావలసిన వారు ఈ కథను వింటే చాలు, గురు అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఓం శ్రీ దత్తాయ గురువే నమః. ఓం శ్రీపాదస్వామినే నమః. ఓం శ్రీ నృసింహ సరస్వత్యై నమః. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నృసింహ సరస్వతి దత్తాత్రేయ గురుభ్యో నమః. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై గురుదత్త అని కామెంట్ చేయండి.